Hi friends, welcome to my channel. ఇంటి నుండి పని చేసుకోవాలి అనుకునే వారికి ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ అండి. అది కూడా తెలుగు వస్తే చాలన్నమాట. మీకు దానికి అర్హత ట్వెల్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు అండ్ మీకు ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. దీనికి మీరు మూడు నుండి నాలుగు గంటలు డైలీ వర్క్ చేసుకుంటే మీకు థర్టీ థౌజండ్ వరకు కూడా శాలరీ వస్తుందండి. సో ఇది ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను, కాబట్టి వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ మిస్ అవ్వద్దు. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే వీలోకలైజ్ డాట్ కామ్. ఈ వెబ్సైట్కి వెళ్ళండి, ఇలా ఓపెన్ అవుతుందండి. అఫీషియల్ సైట్ అనమాట. ఇక్కడ మీరు అబౌట్ అస్లోకి వెళ్తే కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఇది క్లిక్ చేయాలి. అప్పుడు మీకు ఇక్కడ ఎక్స్ప్లోర్ వీలోకలైజ్ కెరీర్స్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ వస్తాయి మనకి. ఇప్పుడు ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి నేను ఇక్కడ రిమోట్ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీరు సెర్చ్లో యాడ్స్ క్వాలిటీ రేటర్ ఇది సెలెక్ట్ చేసుకోండి. మనకి ఏం కావాలంటే తెలుగు కాబట్టి ఇండియా తెలుగు ఎక్కడుందో సెర్చ్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, ads quality rater Telugu India అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. ఇది క్లిక్ చేస్తే డీటెయిల్స్ ఈ విధంగా వస్తాయండి. క్లియర్గా చూద్దాం అసలు ఇదేంటో. వి లోకలైజ్ అనే సంస్థ యాడ్స్ క్వాలిటీ రేటర్ దీనికి తెలుగు వాళ్ళకి ఇండియన్స్కి ఇస్తున్నారనమాట ఫెసిలిటీ. ఏఐ సర్వీస్ అనమాట ఇది. Data validation, freelance remote or remote, freelancing job కాబట్టి రిమోట్ అని ఇచ్చారు. అంటే మనం వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు. Welocalize is an award winning localized and data transformation company అనమాట ఇది. We run one of the world's largest ad rating ads rating program and we want you to join. So మనం వాళ్ళకి కూడా మనల్ని కూడా తీసుకోవాలనుకుంటున్నారనమాట. As an ads quality rater, you will review and grade internet advertisements to help shape how ads are delivered to the end user. ఇంటర్నెట్లో మనకి యాడ్స్ వస్తాయి కదండి, అవేం చేయాలంటే యాడ్స్ క్వాలిటీ రేటర్, ఆ యాడ్స్ అనేది క్వాలిటీ ఎలా ఉంది అనేది you will review and grade internet advertisements to help shape how ads are delivered to the, అంటే ఈ మనం ఇచ్చే యాడ్స్ అనేది ఎండ్ యూజర్కి ఎలా రీచ్ అవుతున్నాయి, ఆ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నామా లేదా ఏంటనేది మీరు రివ్యూ చేయాలన్నమాట. In other words, you will tell the A I program how good or bad its advertisement suggestions are based on the users we keyboards. So A I program base చేసుకొని మీరు యాడ్స్ అనేవి బాగున్నాయా లేదా అనేది ఎండ్ యూజర్కి రీచ్ అవుతుందా అనే కాన్సెప్ట్ అనమాట ఇది. You will review ads in both English and Telugu. Telugu and ఇంగ్లీష్లో కూడా మీరు రివ్యూ చేయాలి. This role is great for people who surf the internet daily. అంటే మీకు ఇంటర్నెట్ డైలీ యూస్ చేసే వాళ్ళకనమాట. Use major search engines frequently. Major search engines వాడుతూ ఉండాలి. Know what people want based on a few keywords. ఇప్పుడు మనం కీవర్డ్స్ ఇవి ఇవ్వటం వల్ల ఈ వాళ్ళకి ఏం కావాలి అనేది తెలుస్తుంది కదా, ఆ విధంగా అనమాట.
Enjoy researching topics online. మనం ఇప్పుడు ఆన్లైన్లో టాపిక్స్ రీసెర్చ్ చేయడం అనేది మీకు ఎంజాయ్మెంట్ లాగా ఫీల్ అవ్వాలి మీరు. Want a flexible and fun side job. ఇది మనకి ఒక ఫన్ క్రియేట్ చేసేది అండ్ ఫ్లెక్సిబిలిటీ ఉన్న జాబ్ అని అవుతుందన్నమాట. ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఏంటంటే project title ads quality rater అండి. పేరు పే రేట్ ఎలా ఉంటుంది బేస్డ్ ఆన్ టాస్క్ అప్రాక్సిమేట్లీ మీకు నైన్ డాలర్స్ పర్ అవర్ అంటున్నారు. డాలర్ రేట్ మీకు ఎయిటీ టూ నుండి ఉంది కాబట్టి మీరు దాని ప్రకారం ఎన్ని అవర్స్ చేస్తే అంత క్యాలిక్యులేట్ చేసుకోండి అనమాట. ఎన్ని అవర్స్ వర్క్ చేస్తే అంత వస్తుంది. Location remote work from home కాబట్టి మనము must be based in India, India వాళ్ళ ఇండియన్స్ అయ్యి ఉండాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి. మీకు hours set your schedule based on the following. Minimum commitment five hours per week అండి. అంటే వీక్లో మనం five hours five hours work చేస్తే చాలు. ఒకవేళ మీకు ఫ్రీ టైం ఉండి ఇంకా మీకు ఇన్కమ్ కూడా కావాలి అనుకున్న వాళ్ళు you can choose to work up to twenty hours per week. మీకు ఛాన్స్ ఉందన్నమాట, ఫైవ్ కాకుండా ట్వంటీ వరకు కూడా వర్క్ చేసుకోవచ్చు. Start date as early as possible. So మీరు ఎంత ఇమీడియట్గా మీరు అప్లై చేసుకుంటే అంత ఇమీడియట్గా జాబ్లో జాయిన్ అవ్వచ్చు. Employment type independent contractor or freelance or self employed. So ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి ఆఫర్ అని చెప్పొచ్చండి. ప్రాజెక్ట్ డ్యూరేషన్ లాంగ్ టర్మ్ కాబట్టి మీరు చాలా కాలం చేసుకోవచ్చు అని చెప్తున్నారు వాళ్ళే. Even though the position is work from home, you must reside in the country that is noted in this description. You must reside in the country that is noted in this description. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా కూడా మన డిస్క్రిప్షన్లో అనేది కంట్రీ మెన్షన్ చేయాలి. అంటే ఇండియన్స్ అన్నారు కాబట్టి వాళ్ళు చెక్ చేసుకుంటారనమాట. రిక్రూట్మెంట్ ప్రాసెస్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే there is no formal interview for this job. Interview అనేది ఏం లేదు, మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోండి. నెక్స్ట్ మీకు రిక్వైర్మెంట్స్ ఏం కావాలి అంటే దీనికి ఫ్లూయెన్సీ ఇన్ తెలుగు అండి. తెలుగులో బాగా తెలుగు బాగా వచ్చి ఉండాలి. Strong understanding of English, English కూడా మీకు మంచి అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. తెలుగు రిటర్న్ మంచి అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. అది రిటర్న్ అండ్ స్పోకెన్, రాయడం కానీ మాట్లాడే విధంగా కూడా ఇంగ్లీష్లో స్ట్రాంగ్ అండర్స్టాండింగ్ ఉండాలన్నమాట. Comfortable knowledge of modern popular culture. Comfortable knowledge of modern culture అంటే మీకు కల్చర్ గురించి మంచి నాలెడ్జ్ ఉండాలి. అది దేనికోసము అంటే మనము యాడ్స్ ఇస్తున్నాం కాబట్టి దాని గురించి అన్నీ కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఉండాలి కాబట్టి అనమాట. Reliable computer systems and internet connection. మీకు కంప్యూటర్ సిస్టము మంచిగా ఉండాలి అండ్ ఇంటర్నెట్ కనెక్షన్ కూడా బాగుండాలి. Familiar with using online search engines. So online search engines అంటే మీరు ఆన్లైన్లో సెర్చ్ చేయటం అనేది మీకు ఫెమిలియారిటీ ఉండాలన్నమాట. Sign a standard non disclosure agreement and service legal agreement. Non disclosure agreement, service agreement అనేది మీరు సైన్ చేయాలంటండి.
ఇది మనం ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి ఫస్ట్ రైట్ సైడ్లో అప్లై ఫర్ this job అని ఉంది కదా, అది క్లిక్ చేయండి.
అది క్లిక్ చేస్తే మీకు ఇది ఈ విధంగా ఓపెన్ అవుతుందంటే submit your application, apply with LinkedIn. ఒకవేళ మీకు లింక్డ్ఇన్లో ప్రొఫైల్ ఉంటే కనుక మీరు లింక్డ్ఇన్ ద్వారా అప్లై చేయొచ్చు. లేదంటే ఇక్కడ మీరు సివి అన్నారు కదా, అటాచ్ చేసుకోండి. Full name, email, phone number, current location, current company ఏదైనా వర్క్ చేస్తే, లింక్డ్ఇన్ ఉంటే కనుక అది మీరు లింక్ ఇస్తారు. ఈ విధంగా ఇంకా వేరే లింక్స్ ఉంటే అది కూడా ప్రిఫర్ చేయండి. ఇవన్నీ కూడా రాయాలి. రిఫరల్ ఎవరైనా ఉన్నారా, ఎలా మీరు ఎలా తెలిసింది మీకు ఇదంతా కూడా మన ఛానల్ ద్వారా కాబట్టి మీరు అలా కూడా మెన్షన్ చేయొచ్చు అనమాట. Welocalize refer Welocalize freelancer, have you previously worked with, మీరు ఎప్పుడన్నా ముందు వర్క్ చేశారా అంటే నో, ఎస్ అయితే yes. Please list the email associated with our Okta account. ఒకవేళ ఎవరన్నా ఉంటే వాళ్ళది రాయాలన్నమాట. Where did you find this opportunity అన్నారు కదా, మనం ఇక్కడ మన ఛానల్ నేమ్ కూడా రాయొచ్చు మీరు యూట్యూబ్లో ఈ ఛానల్ అని. అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇస్తే ఇవ్వండి. జెండరు ఇక్కడ ఇవన్నీ కూడా మీరు రాయండి. లాస్ట్లో ఇక్కడ చెక్ బాక్స్ టిక్ పెట్టి సబ్మిట్ అప్లికేషన్ అనేది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి నుండి పని చేసుకోవాలి అని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. కాబట్టి ఇన్ ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఎంత ముందు అప్లై చేస్తే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారని చెప్పారు కాబట్టి లేట్ చేయకండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.